ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతుంది కే ధనశ్రీ లక్ష్మి. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రెండు వందల ముప్పై రెండవ రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం ప్రారంభమైంది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ విశాఖపట్నంలో ఈరోజు పర్యటిస్తారు. ఉత్తరాంధ్రలో భారీ వర్షాల దృష్ట్యా లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని హోంమంత్రి వి అనిత అధికారులను ఆదేశించారు. నూతన పారిశ్రామిక విధానం వల్ల ఇంజనీరింగ్ ఉత్పత్తులు విదేశాలకు అధికంగా ఎగుమతవుతున్నాయని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. త్వరలో విద్యుత్ శాఖలో ఉద్యోగ నియామకాలు చేపట్టనున్నట్లు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. వార్తల వివరాలు. విశాఖపట్నంలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈరోజు పర్యటిస్తారు. ఐఎన్ఎస్ ఉదయగిరి, హిమగిరి యుద్ధ నౌకలను ఈ మధ్యాహ్నం ప్రారంభిస్తారు. కేంద్ర మంత్రి పర్యటన నేపథ్యంలో అధికారులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రెండు వందల ముప్పై రెండవ రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం ఈ మధ్యాహ్నం ప్రారంభమైంది. వ్యవసాయం, ప్రాథమిక రంగాలు, ఎంఎస్ఎంఈ, ఎస్హెచ్జీ రంగాలకు రుణ వితరణ లక్ష్యాలు, గ్రామీణ ప్రాంతాల్లో బ్యాంకింగ్ సేవలపై సమీక్ష జరుగుతున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. వాతావరణం. వాయువ్య బంగాళాఖాతంలో ఒడిశా, పశ్చిమ బంగాల్ తీరాల వెంబడి అల్పపీడనం ఏర్పడిందని ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. రానున్న రెండు రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదిలి ఇది మరింత బలపడే అవకాశముందని వెల్లడించింది. దీని ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో అక్కడక్కడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాల దృష్ట్యా లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని హోంమంత్రి వి అనిత అధికారులను ఆదేశించారు. ఉత్తరాంధ్రలో కురుస్తున్న వర్షాలపై విశాఖపట్నంలో ఈరోజు ఆమె సమీక్ష నిర్వహించారు. జిల్లాలో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. క్షేత్రస్థాయిలో అధికారులు అందుబాటులో ఉండాలని దిశానిర్దేశం చేశారు. సహాయక చర్యలు చేపట్టేందుకు సిబ్బంది సిద్ధంగా ఉండాలని సూచించారు. మరోవైపు మంత్రి అచ్చెన్నాయుడు అధికారులను అప్రమత్తం చేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలపై శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దిన్కర్ పుండ్కర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డితో ఫోన్లో మాట్లాడారు. మత్స్యకారులను సముద్రంలో వేటకు వెళ్లొద్దని సూచించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న నూతన పారిశ్రామిక విధానం వల్ల ఇంజనీరింగ్ ఉత్పత్తులు విదేశాలకు ఎగుమతి అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. Vijayawada లో కేంద్ర వాణిజ్య పరిశ్రమ మంత్రిత్వ శాఖ ఇంజనీరింగ్ ఎగుమతుల ప్రోత్సాహక మండలి ఈఈపీసీ ఆధ్వర్యంలో దక్షిణాది రాష్ట్రాల నుంచి అత్యుత్తమ పనితీరు, ఎక్కువ ఎగుమతులు చేసిన ఇంజనీరింగ్ ఉత్పత్తుల పరిశ్రమలకు పురస్కారాల ప్రదానోత్సవం నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భారతదేశం నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో జరిగిన మొత్తం ఎగుమతుల్లో ఇరవై ఆరు శాతం ఇంజనీరింగ్ ఉత్పత్తులే ఉన్నాయని, అందులో దక్షిణాది రాష్ట్రాల నుండే ముప్పై రెండు శాతం ఉండటం అభినందనీయమని మంత్రి తెలుపుతూ,
ఇండియాలో సదర్న్ పార్ట్ లో ఇంతమంది ఎంటర్ప్రీనర్స్ ఇంజనీరింగ్ ప్రోడక్ట్స్ ఎక్స్పోర్ట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. భారతదేశంలో ఎక్స్పోర్ట్స్ కంట్రిబ్యూషన్ లో దాదాపు ముప్పై రెండు శాతం సౌత్ ఇండియా నుంచి ఈ రోజు జరుగుతోంది. అందులో బా మన ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఎక్కువగా వీళ్ళని ప్రోత్సహించడానికి కోసం మనకున్న సముద్ర తీరాన్ని ఉపయోగించుకుని రేపటి రోజున లాజిస్టిక్స్ కానివ్వండి, షిప్పింగ్ కానివ్వండి, పోర్ట్స్ కానివ్వండి, తీసుకొచ్చిన పాలసీస్ ఇవన్నీ కూడా మీడియం స్మాల్ ఇండస్ట్రీస్ కి ఉపయోగపడే విధంగా ఒక అద్భుతమైన వేదిక ఈ రోజు Vijayawada లో ఏర్పాటు చేశారు. సో వాళ్ళందరినీ అభినందిస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకోవడానికి సింగిల్ విండో విధానంలో ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసినట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో Vijayawada గాంధీనగర్లోని సమితి కార్యాలయంలో గణేష్ ఉత్సవ గీతాలు వెబ్సైట్ను మంత్రి ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గణేష్ మండపాలకు ఉచిత విద్యుత్ ఇవ్వడం హర్షణీయమని అన్నారు. పర్యావరణ రహితంగా విగ్రహాలు ఏర్పాటు చేయాలని మంత్రి కోరుతూ,
ఈ మండపాలు ఎక్కడైతే ఏర్పాటు చేసుకుంటున్నారో అక్కడ ఉచిత విద్యుత్ ఇవ్వాలని కోరడం, దానికి కూడా ప్రభుత్వం అంగీకరించడం, దానికి నేను గణేష్ ఉత్సవ కమిటీ తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వినాయక చవితికి మండపాల విగ్రహాల ఏర్పాటుకి నిమజ్జనానికి కూడా ఒక పవిత్రత ఉంది. ఆ పవిత్రతను కాపాడాలి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మదర్ తెరిసా మహోన్నత మానవతావాది అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. మదర్ తెరిసా జయంతి సందర్భంగా సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఆయన నివాళులర్పించారు. పేదలు, రోగులు, అనాథలకు అమ్మగా నిలిచి సేవలందించారని కొనియాడారు. కరుణామయి, త్యాగనిరతిని స్మరించుకుంటూ ప్రజాసేవకు స్ఫూర్తిని పొందుదామని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. కోస్టారికాలో జరుగుతున్న junior, sub junior classic equipment power lifting championship పోటీల్లో గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన క్రీడాకారిణి షేక్ సాదియా అల్మాస్ మూడో స్థానంలో నిలిచింది. మహిళల యాభై ఏడు కిలోల విభాగం ఓవరాల్ ఛాంపియన్షిప్లో కాంస్యం, డెడ్ లిఫ్ట్ విభాగంలో రజత పతకం సాధించింది. మరోవైపు గుజరాత్లో జరుగుతున్న కామన్వెల్త్ లిఫ్ట్ ఛాంపియన్షిప్లో ఆంధ్రప్రదేశ్ క్రీడాకారిణి రెడ్డి భవానీ సిల్వర్ మెడల్ సాధించింది. వీరికి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ రవినాయుడు అభినందనలు తెలిపారు. త్వరలో విద్యుత్ శాఖలో ఉద్యోగ నియామకాలు చేపట్టనున్నట్లు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ఆయన గత రాత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వెలిగొండ ప్రాజెక్టును పూర్తి చేసి ప్రజల నీటి కష్టాలు తీర్చుతామని స్పష్టం చేశారు. మార్కాపురం ప్రత్యేక జిల్లా ఏర్పాటుకు ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి పేర్కొన్నారు.
అనంతపురం జిల్లాను అన్ని రకాలుగా అభివృద్ది చేసేందుకు చర్యలు చేపడుతున్నట్లు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో నిన్న జిల్లా అభివృద్ది సమీక్షా కమిటీ సమావేశం నిర్వహించారు. ప్రభుత్వం హంద్రీనీవా కాల్వ వెడల్పు పనులను వంద రోజుల్లో పూర్తి చేసి రైతులకు సాగునీరు అందించడం గొప్ప కార్యక్రమమని మంత్రి పేర్కొంటూ,
గతం కన్నా ఐదు వేల మెట్రిక్ టన్నులు, అంటే పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఐదు వేల మెట్రిక్ టన్నులు అదనంగా మేము అందించాం. సాగు విస్తీర్ణం ఇంకా తగ్గింది. సో తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ యూరియాని ఇచ్చాం. షార్టేజ్ ఎక్కడా కూడా లేదు. అధికారులకు కూడా మేము చెప్పాం, ఎక్కడా కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదు, రైతులకు కావాల్సిన సప్లై చేయడానికి గవర్నమెంట్ రెడీగా ఉంది. హంద్రీనీవాని తర్వాత నెక్స్ట్ ఏవైతే ఉన్నాయో థర్టీ సిక్స్ ప్యాకేజు ఇవన్నింటి మీద కూడా ఇక్కడ నుంచి ఫోకస్ పెట్టడం జరుగుతుంది. ఈ ఇచ్చినటువంటి ఐదు సంవత్సరాల్లో మ్యాక్సిమం ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఉపాధ్యాయ పోస్టులకు నిర్వహించిన డీఎస్సీ పరీక్షల్లో ఎంపికైన అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభం కానున్నట్లు డీఎస్సీ కన్వీనర్ వెంకటకృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులు వారి లాగిన్ ఐడీల ద్వారా ఈరోజు మధ్యాహ్నం నుంచి కాల్ లెటర్ను డౌన్లోడ్ చేసుకోవచ్చని పేర్కొన్నారు. ధ్రువపత్రాల పరిశీలనకు హాజరయ్యే ముందు వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని అభ్యర్థులకు సూచించారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి సెన్సెక్స్ ఐదు వందల యాభై ఒక్క పాయింట్ల నష్టంతో ఎనభై ఒక వేల ఎనభై నాలుగు వద్ద ట్రేడ్ అవుతుండగా, నిఫ్టీ నూట అరవై నాలుగు పాయింట్ల నష్టంతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల మూడు వద్ద ట్రేడ్ అవుతోంది. ఇండియన్ హ్యాండ్మేడ్తో తయారైన చేనేత హస్తకళలకు ప్రపంచవ్యాప్తంగా మరింత గుర్తింపు తెచ్చేందుకు కృషి చేస్తున్నట్లు చేనేత హస్తకళల అభివృద్ది గౌరవ సలహాదారు సుచిత్ర ఎల్లా తెలిపారు. Vijayawada లో గాంధీ బున్కర్ మేళాను ఆమె నిన్న ప్రారంభించారు. అనంతరం సుచిత్ర ఎల్లా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ వస్తువులకు ఆదరణ ఎలా తీసుకురావాలనే అంశంపై దృష్టి సారిస్తున్నట్లు వివరించారు. మన కళలను, ఆర్టిజన్స్ను, హ్యాండ్ క్రాఫ్ట్స్ను అభివృద్ది చేయటం ప్రతి ఒక్కరి బాధ్యత అని పేర్కొన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రెండు వందల ముప్పై రెండవ రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం ప్రారంభమైంది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ విశాఖపట్నంలో ఈరోజు పర్యటిస్తారు. ఉత్తరాంధ్రలో భారీ వర్షాల దృష్ట్యా లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని హోంమంత్రి వి అనిత అధికారులను ఆదేశించారు. నూతన పారిశ్రామిక విధానం వల్ల ఇంజనీరింగ్ ఉత్పత్తులు విదేశాలకు అధికంగా ఎగుమతి అవుతాయని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. త్వరలో విద్యుత్ శాఖలో ఉద్యోగ నియామకాలు చేపట్టనున్నట్లు విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.